ఏమనుభవం ఉందని చెప్పని బీఆర్ నాయుడు గారిని టీటీడీ చైర్మన్గా పెట్టుకున్నారు మీరు. మీకు వాళ్ళకు ఉన్నటువంటి లావాదేవీలు ఏంటి? ఆయన మీ గురించి బాకు ఊదారనా, పబ్లిసిటీ బాగా ఇచ్చారనా ఎలక్షన్స్ ముందు? ఇలాంటి ఒక అనుభవం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు అలాంటి స్థానంలో కూర్చోబెట్టి మీ పబ్లిసిటీల కోసం, మీ స్వార్థం కోసం ప్రజల ప్రాణాలతో ఎంతకాలం ఆడుకుంటారు? ఇది ఒక chandrababu నాయుడు గారికి ఇది ఒక హ్యాబిట్యుయేటెడ్ ప్రొసీజర్ అయిపోయింది. ఆయన ఎప్పుడు అధికారంలో ఉన్నా ఆ రోజున గోదావరి పుష్కరాల్లో కూడా వాళ్ళ కుటుంబ పరంగా వచ్చి అక్కడ స్నానం ఆచరించాలంటే ఒక ముఖ్యమంత్రి ఏదన్నా ఒక పవిత్రమైన కార్యం చేస్తే ఎవరి కోసం చేస్తారంటే చేస్తే తన స్వార్థం కోసం చేయాలి, లేదా ప్రజల కోసం చేయాలి. ఇప్పుడు ఆయన చేసిన ఆ పవిత్రమైన స్నానం వలన ఎవరికి లాభం కలిగింది? ఇరవై మూడు మంది కుటుంబ ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఎంత బాధ అనిపించింది! ఎన్ని కుటుంబాలు ఆ రోజు ఆ యొక్క పవిత్రమైన స్నానం గురించి వచ్చి వాళ్ళు ఆ విధంగా ప్రాణాలు కోల్పోవడం అనేది. పోనీ నీ మీటింగులకు వచ్చిన వాళ్ళకి ఏమన్నా ఎక్కడైనా కూడా సెక్యూరిటీ ప్రాపర్గా ఉంటుందా? వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్తారని చెప్పిన నమ్మకం ఉందా? మొన్న ఎలక్షన్ల సమయంలో జరిగినటువంటి మీ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో పబ్లిక్ బాగా కనిపించని చెప్పి పర్మిషన్ ఒక చోట పెడితే ఇరుకు సందుల్లోకి తీసుకొచ్చి ఈ chandrababu నాయుడు గారు తన యొక్క పబ్లిసిటీ స్టంట్తో అక్కడ ప్రకాశం జిల్లాలో కందుకూరులో ఒక ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు, guntur జిల్లాలో ఒక ముగ్గురు దాకా ప్రాణాలు కోల్పోయారు. వీటన్నిటికీ కూడా ఎక్కడ కూడా ప్రాపర్ ఫుల్ స్టాప్ లేకపోవడం ఏంటంటే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సుమోటో కింద వీటి మీద కేసు నమోదు చేయకపోవటమే. అందుకే వీటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి నిన్న జరిగినటువంటి ఈ యొక్క స్టాంపిడ్కి నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఇదే chandrababu నాయుడు గారి మీద, ఇదే chairman T T D chairman B R Naidu E O మీద నేను ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. వీళ్ళ మీద కరెక్ట్ యాక్షన్ తీసుకోవాలని, అట్లానే ministry of home affairs affairs అయినటువంటి అమిత్ షా గారికి కూడా నేను దీనికి మెయిల్ పెట్టి ఆయనకి కంప్లైంట్ రాయడం జరిగింది. అట్లానే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కూడా మేము దీని మీద లెటర్స్ రాసి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణిని అడ్డుకోవాలని చెప్పని, ముఖ్యమంత్రిగా ఈ యొక్క chandrababu నాయుడు ప్రజల యొక్క సంక్షేమం కోసం పనికిరాడని చెప్పని ఆయన్ని ఈ యొక్క పదవి నుంచి దిగిపోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ వాళ్ళకి లెటర్లు రాయడం జరిగింది.